ముద్ర వేసుకున్నారు అప్పటి నుంచి. ఎందుకంటే ఆయన ఏ పని చేసినా కూడా మనసుతో పనిచేసే అలవాటు ఉంది. సో చాలా ఈ మత్తు నుండి బయటకు వచ్చి, అంటే మిగతా సగభాగాన్ని కూడా మన మత్తులో గడిపేస్తే ఏం జరుగుతుంది అన్నది మనం వీడియోల ద్వారా, మనకి ఇక్కడ ఉన్న అధికారుల ద్వారా మీ అందరికీ తెలుసు. అందుకని మళ్ళీ మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మత్తు నుండి బయటకు రండి, బయటకు వచ్చేయండి. ఇప్పుడు మనం ప్రపంచంలో మనం వెళ్దాం. మీరు వచ్చిన ప్రాంతం కానీ, నేను వచ్చిన ప్రాంతం కానీ, మీరు ఇంకా నర్సీపట్నంలో చదువుతున్నారు. నేను పాములవాక స్కూల్లో చదివేవాడిని. మీకు ఇక్కడ తెలిసి ఉంటుంది, ఇక్కడ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో పాములవాక గ్రామం ఉంది. ఆ గ్రామంలో చదివేవాడిని. 10th class వరకు అక్కడే. ఇంటర్మీడియట్ మేము నర్సీపట్నం వచ్చినప్పుడు ఒకే ఒక కాలేజీ ఇక్కడ ఉండేది. మేము నర్సీపట్నం ఇంటర్మీడియట్ 1983లో వచ్చాను. అప్పుడు మా ఊరు నుంచి సైకిల్ మీద ఇక్కడికి రావడం, ఇంటర్మీడియట్ ఇక్కడ చదివేటప్పుడు ఒక్క గవర్నమెంట్ కాలేజ్ తప్ప ఇక్కడ వేరే కాలేజీలు అంటూ ఏమి ఉండేవి కాదు. నర్సీపట్నం గవర్నమెంట్ కాలేజ్ ఉండేది, ఆ కాలేజీలో చదివేవాడు. అప్పుడు ఈ కాలేజీలో టీచర్స్, లెక్చరర్స్ చెప్పేది విని ఇంకా అదే మాకు ప్రపంచం అంతా కూడా. అప్పుడు ఈ గంజాయి ఇవన్నీ ఈ సమస్యలు ఏమీ లేవు, అప్పుడు ఏమి ఉండేవి కాదు. అప్పుడు నక్సలిజం చాలా ఎక్కువగా ఉండేది. ఈ మావోయిస్టులు, తర్వాత వాళ్ళది ఆర్ఎస్యుఐ, ఎస్ఎఫ్ఐ, ఇవన్నీ కూడా ఆర్గనైజేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండేవి. నక్సల్ సినిమాలు కూడా ఎక్కువగా ఉండేవి.
ఇక్కడ.
సమాజం బాగుండాలంటే మనం అందరం కూడా బాగుండాలి. దాంట్లో ఉన్నటువంటి మనం అందరం కూడా మంచి వ్యక్తులుగా, మంచి అలవాట్లతో, మంచి బుద్ధులతో మనం ఉంటే మనం ఉన్నటువంటి సమాజం కూడా మంచిగా ఉంటుంది. కానీ అలా ఉండడానికి మనం ఎంత ప్రయత్నం చేస్తుంటామో బయట నుంచి కూడా ఆ ప్రశాంతతను చెడగొట్టడానికి అనేక రకాలైనటువంటి విధాలుగా ప్రయత్నాలు జరుగుతుంటాయి. సో వాటి పట్ల మనమంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. మీరందరూ చాలా కష్టపడి చదివి ఇప్పుడు డిగ్రీకి వచ్చారు. మీ భవిష్యత్తులో ఇది ఒక మంచి ప్రధానమైనటువంటి ఘట్టం. రేపు మీ భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పటివరకు మీరు చదివినటువంటిది ఒక ఎత్తు అయితే, ఈ దశలో మీరు బాగా కష్టపడి ఇష్టపడి చదువుకొని మీ బంగారు భవిష్యత్తుకి మీరు బాటలు వేసుకోవాలి. ఈ సందర్భంగా మీ అందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఈ ఏజెన్సీ ఏరియా దగ్గర ఉన్నారు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ రూట్ మన నర్సీపట్నం రూట్. కానీ రీసెంట్గానే మన పోలీస్ వాళ్ళు ఎక్కువగానే దాని మీద ఎఫర్ట్స్ పెట్టి ఇది చాలా వరకు గాంజాయి కల్టివేషన్ తగ్గించారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలామంది తగ్గించడం జరిగింది. రిపీటెడ్ కేసెస్ పెట్టడం కాబట్టి మనకు చాలా వరకు కంట్రోల్లోనే వచ్చింది. కానీ ఇప్పుడు కూడా 10 to 20% ఇప్పుడు కూడా మనకి తగ్గించాలి. To have zero drug in Narsipatnam and zero drugs in Anakapalli district. దానికి సంబంధించి మనం అందరికీ ఒక సంకల్పం చేసుకోవాలి, తీసుకోవాలి. దానికోసం police department under the able guidance of respected DIG sir అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఇది ప్రోగ్రామ్స్ రెగ్యులర్గానే పెడుతున్నాము. అది 2 సార్లు మనం ఆల్రెడీ అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్ కవర్ చేయడం జరిగింది. ఇంకా ఒకసారి ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేసుకుంటున్నాము.